Jagan family ఉక్కిరిబిక్కిరి అవుతున్నారా? కూటమి సర్కారు పెడుతున్న కేసులకు బెంబేలెత్తుతోందా? వరుస కేసులతో ఆ పార్టీ నేతలు ఉలిక్కిపడుతున్నారా? అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. వైసీపీ సర్కార్ తీసుకున్న నిర్ణయాలపై chandrababu సర్కార్ దృష్టి సారించింది. చాలా కేసులకు సంబంధించి జోరుగా విచారణ జరుగుతోంది. ముంబై నటి, మదనపల్లి ఫైల్స్, ఫైబర్ గ్రిడ్, ఇసుక గనుల అక్రమాలు, సచివాలయాలకు సాక్షి పేపర్ వ్యవహారం వాటిపై దర్యాప్తు సాగుతోంది. అయితే సాక్షి పేపరుకు తమకు ఎలాంటి సంబంధాలు లేవని అంటున్నారు జగన్ దంపతులు. అమరావతి రైతుల భూముల విషయంలో తన పరువుకు నష్టం కలిగించేలా వైసీపీ అధికారిక గెజిట్ ఓ వార్తను ప్రచురించింది. దీనిపై మంత్రి నారాయణ రెండువేల పద్దెనిమిదిలో విజయవాడ ప్రత్యేక కోర్టులో క్రిమినల్ కేసు దాఖలు చేశారు. ఇందులో ప్రతివాదులుగా జగన్, మిగతా నేతలను పేర్కొన్నారు. ఈ కేసును కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు వైసీపీ అధినేత. విచారణ సమయంలో జగన్ తరపు న్యాయవాది తన వాదనలు వినిపించారు. జగన్కి, సాక్షి పేపరుకు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఒక్కసారి వెనక్కి వెళ్తే ఈ నెల పంతొమ్మిదిన chandrababu కేబినెట్ సమావేశం జరిగింది. వాలంటీర్ల ద్వారా పేపరు కొనుగోలుకు వైసీపీ సర్కార్ జీవో ఇచ్చింది. ఇందుకోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించినట్టు తేలింది. వాలంటీర్ల ద్వారా పేపర్ కొనుగోలు చేయించి ఆ పత్రిక సర్క్యులేషన్ పెంచుకుంది. తద్వారా ప్రభుత్వ ప్రకటనలు ఒక్క సాక్షికి దాదాపు నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఆ శాఖ మంత్రి పార్థసారథి అసెంబ్లీలో ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారం భారతి మెడకు చుట్టుకుందని భావించారు వైసీపీ పెద్దలు. వెంటనే ఆ పార్టీ గెజిట్లో ఓ వార్త వచ్చింది. దాని సారాంశమేంటంటే సాక్షి పత్రికకు భారతికి ఎలాంటి సంబంధం లేదని రాసుకొచ్చింది. సాక్షికి భారతి చైర్పర్సన్ కాదని, డైరెక్టర్ కాదని తాటికాయంత అక్షరాలతో ప్రచురించింది. సాక్షి పత్రికకు తమకు ఎలాంటి సంబంధం లేదన్నది జగన్ ఫ్యామిలీ వర్షన్. కావాలనే సీఎం chandrababu తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని రాసుకొచ్చింది. మరోవైపు భారతీ సిమెంట్స్ కంపెనీపై విచారణ చేయించేందుకు కూటమి సర్కార్ రెడీ అవుతున్నట్టు జోరుగా వార్తలు వస్తున్నాయి. ఈ కంపెనీలో జగన్ కుటుంబానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. మిగతా యాభై ఒక్క శాతం ఫ్రెంచ్ కంపెనీ పేరు మీద ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వం నుంచి భారీగా ఆర్డర్లు ఈ కంపెనీకి వెళ్లినట్టు టీడీపీ నేతల ఆరోపణ. తద్వారా సిమెంటు రేటును పెంచి ప్రభుత్వ ఖజానా నుంచి భారీ ఎత్తున నిధులు వెళ్లాయనే ప్రచారం సాగుతోంది. రేపటి రోజున ఈ సిమెంట్స్ కంపెనీతో తమకు ఎలాంటి సంబంధం లేదని ఆ ఫ్యామిలీ చెబుతుందా లేదా అనేది చూడాలి. ఇకపోతే గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన వ్యవహారాలపై డిప్యూటీ సీఎం pawankalyan కీలక సూచనలు చేశారు. టీటీడీ ఆస్తులు, భగవంతుడి ఆభరణాలకు గత ప్రభుత్వం రక్షణ కల్పించిందా లేదా అనే కోణంలో విచారణ అవసరమని pawankalyan అభిప్రాయం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ ఆస్తులనే తనఖా పెట్టిన గత పాలకులు దేవుడి మాన్యాలు, ఆస్తుల జోలికి వెళ్లకుండా ఉంటారా అనే సందేహం ప్రజల్లో ఉందని సీఎం chandrababu కు రాసిన లేఖలో ప్రస్తావించారు. టీటీడీలోని గత పాలకమండలి స్వామివారి నిర్ధారక ఆస్తులని అమ్మే ప్రయత్నం చేసిందని, తమిళనాడులో ఇరవై మూడు ఆస్తులు, గుంటూరు, రంగారెడ్డి, హైదరాబాదులో పలు ఆస్తులను అమ్మకానికి పెట్టారని పవన్ ఆరోపించారు. హిందూ సంఘాల ఆందోళనలతో అమ్మకాలు ఆగిపోయాయని డిప్యూటీ సీఎం లేఖలో ప్రస్తావించారు. శతాబ్దాలుగా రాజులు, భక్తులు శ్రీవారికి నగలు, ఆభరణాలు అందజేశారని, శ్రీవారి ఆభరణాల లెక్కలు చూడాలని టీటీడీ అధికారులకు పవన్ సూచించారు. శ్రీవాణి ట్రస్టు ద్వారా భక్తుడి నుంచి పదివేల ఐదు వందల రూపాయలు తీసుకొని బిల్లు మాత్రం ఐదు వందల రూపాయలకే ఇచ్చారని పవన్ లేఖలో పేర్కొన్నారు. శ్రీవాణి ట్రస్ట్ ఆదాయాన్ని మళ్లించారేమో అనే సందేహాలున్నాయని, ట్రస్టు ద్వారా నిర్మిస్తామన్న ఆలయాలు ఎవరి ద్వారా నిర్మాణం చేపట్టారు? ఆ సంస్థ ఏమిటి? ఎంతమేరకు శ్రీవాణి ట్రస్టు ఆదాయం మళ్లించారో భక్తులకు వివరాలు తెలియాలని పవన్ సూచించారు. టీటీడీతో పాటు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆలయాలు, ఆస్తుల విషయంలోనూ సమీక్షించాలని ముఖ్యమంత్రి chandrababu ను pawankalyan కోరారు.